ఈ ప్రపంచంలో స్వచ్ఛమైన ప్రేమ ఏదన్నా ఉంది అంటే ఖచ్చితంగా తల్లి ప్రేమే. ఎవరిని అడిగినా అదే విషయం చెప్తారు. తన పిల్లలకి ఏదన్నా కష్టం వస్తే కనుక ఖచ్చితంగా ఇంకా మరో ఆలోచన లేకుండా ఎంతకైనా తెగిస్తుంది, ఎంత త్యాగమైనా చేస్తుంది పిల్లల కోసం. ఎంత కష్టం ఉన్నా వాళ్ళకి ఇబ్బంది కలక్కోకుండా ఆ కష్టాన్నంతా తనే మోస్తూ ముందుకు తీసుకెళ్తుంది వాళ్ళని. వాళ్ళని జీవితంలో నిలబెట్టే ప్రయత్నమే చేస్తుంది ఎప్పుడైనా. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో కొంతమంది తల్లిని చూస్తా ఉంటే కనుక వాళ్ళకి అమ్మతనం ఎందుకు ఈ దేవుడు ఇచ్చాడు అని చెప్పి అనిపిస్తుంది. నిజంగా అంత ఘోరమైన వ్యక్తులు ఉన్నారు, అంత నీచమైన వ్యక్తులు ఉన్నారు. మీరు ఎప్పుడూ ఒక తల్లి తన పిల్లలకి ప్రేమగా అన్నం తినిపించడమే చూసుంటారు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకునే వీడియోలో ఒక తల్లి తన ముగ్గురు పిల్లలకి, చాలా చిన్న ఏజ్ పిల్లల వాళ్ళు, పెద్ద ఏజ్ పిల్లలు కూడా కాదు, చిన్న ఏజ్ పిల్లలు, ఆర్థిక ఇబ్బందులు ఇంకో ఇబ్బందో ఇంకో ఇబ్బందితో కాదు, ఆ ముగ్గురు పిల్లలకి స్వయంగా తన చేత్తోనే విషం కలిపి అన్నం పెట్టేయడం జరిగింది. పిల్లలకి భవిష్యత్తు చూపించాల్సినటువంటి తల్లి ఈ లోకంలో లేకోకుండా స్వయంగా తానే చేసింది. పైగా ఆవిడ ఒక టీచర్గా కూడా పనిచేస్తుంది. మళ్ళీ అసలు ఈ ఇన్సిడెంట్ గురించి పూర్తి స్టోరీలోకి వెళ్తే కనుక మీకు ఫీజులు ఎగిరిపోతాయి లిటరల్గా. అసలు ఈ ఇన్సిడెంట్ వచ్చేసి సంగారెడ్డి జిల్లా అమీనాపూర్లో జరిగింది. ఇద్దరు భార్యాభర్తలు, చెన్నయ్య, రత్న. భర్త ఏమో వాటర్కి సంబంధించిన పని ఏదో చేసుకుంటున్నారు, వాటర్ క్యాన్లు అవి వేస్తారనుకుంటా. ఈ రత్న అనే పర్సన్ ఏమో టీచర్గా పనిచేస్తుంది ప్రైవేట్ దాంట్లో. ఇద్దరు సాఫీగా సాగిపోతుంది కుటుంబం, ముగ్గురు పిల్లలు వీళ్ళకి, అంతా బాగానే ఉంది. బట్ ఈ రత్న అనే ఆవిడ కొన్ని రోజుల క్రితం 10th class get టుగెదర్లో పాల్గొందంట. దాంట్లో గతంలో ఉన్నటువంటి ఒక స్నేహితుడు పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ఇద్దరి మధ్యన సన్నిహితం పెరిగింది. వాళ్ళిద్దరి మధ్యన ఒక అక్రమ సంబంధం బిల్డ్ అయిపోయింది. సో ఆ మహాతల్లి తన ప్రియుడితో హ్యాపీగా ఉండటానికి ఈ ముగ్గురిని అదేవిధంగా తన భర్తనే లేపేయాలనుకుంది. సో ప్లాన్ వేసింది. శుభ్రంగా పెరుగన్నంలో పాయిజన్ కలిపి ముగ్గురు పిల్లలకి ఇచ్చేసింది. వాళ్ళు తిన్నారు, అయిపోయింది. ఆ తర్వాత భర్త వచ్చి కూడా భోంచేయడం జరిగింది. బట్ ఆ రోజు పని ఒత్తిడి వల్ల పెరుగన్నం తినకుండా ఆయన వెళ్ళిపోయాడు. నేను తిన్నా పెరుగన్నం అని చెప్పి వెళ్ళిపోవడం జరిగిందంట. సో ఇప్పుడు భర్త అన్నం తినలేదు, పెరుగన్నం తినలేదు, అతనికి ఏం కాదు, దీని నుంచి తప్పించుకోవాలి, దాన్ని అదంతా భర్త మీదకి వచ్చేయాలంటే ఇక్కడ కాస్త కోస్తో పెరుగన్నం తినాలి. ఆ పెరుగన్నం తిన్నది, ముగ్గురు పిల్లల్ని పడుకోబెట్టేసింది, ఆవిడ పడుకుంది. కాసేపటికి భర్త వచ్చాడు, భర్త కూడా పడుకున్నాడు. తెల్లవారే సమయానికి ఇటు కడుపులో నొప్పి వస్తుంది, అయిపోయి నాకు దారుణంగా నొప్పి వస్తుంది అని చెప్పిందంట భర్తతో.
ఆయన ఏం చేశాడు, హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించాడు. ఈ లోపల ముగ్గురు పిల్లలు ఈ లోకంలో లేరనుకోండి. సో ఆ భర్త ఆ ముగ్గురు పిల్లల గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాడు, ఇలా ఇలా జరిగింది అని చెప్పి. పోలీసులు ఆబ్వియస్గా ఎవరిని డౌట్ పడతారు, భర్తనే డౌట్ పడతారు. ఎందుకంటే ముగ్గురు పిల్లలు లేరు, వైఫ్ ఏమో హాస్పిటల్లో ఉంది, ఈయనేమో ఈ విధంగా జరిగింది అని చెప్తున్నాడు. సో దీనికి కారణం ఈయనే అయి ఉంటారని చెప్పి ముందు అనుకున్నారు పోలీసులు. ఆ తర్వాత హాస్పిటల్లో ఉన్నటువంటి ఈ చెన్నై భార్యను కూడా విచారించారు వాళ్ళు. నేను షాప్కి వెళ్ళి పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నాను, సో ఆ తర్వాత తిన్నాను, తిన్న తర్వాత ఇలా హాస్పిటల్కి వచ్చాను, అక్కడి వరకే నాకు తెలుసు, అసలు ఏం జరిగిందో నాకు తెలియదు అని చెప్పి ఒక ఆస్కర్ రేంజ్లో జీవించేసింది ఒక రకంగా ఆవిడ. కానీ పోలీసులు విచారణలో తేలింది ఏంటంటే ఆ పెరుగన్నంలో పాయిజన్ కలిసింది, సో దానికి కారణం ఈ చెన్నయ్య భార్య అని చెప్పి తెలిసింది, చెన్నయ్య అమాయకుడు అని చెప్పి తెలిసింది. ఆవిడ ఆ విధంగా ఎందుకు చేసింది అంటే తన ప్రియుడితో హ్యాపీగా ఉండటానికి టోటల్ ఈ నలుగురిని లేపేస్తే శుభ్రంగా ప్రియుడితో జెండా ఎత్తేచ్చు అని చెప్పి ఒక తల్లే తన పిల్లల్ని ఈ లోకంలో లేకోకుండా చేసింది. అంత ఘోరంగా ఉన్నారు. అసలు ఇటువంటి వ్యక్తులకి ఆ దేవుడు అమ్మతనం ఎందుకు ఇచ్చాడా అని అనిపిస్తుంది. నిజంగా అప్పుడప్పుడు అంటూ ఉంటారు కదా, మనం కలియుగంలో ఉన్నాం, కలియుగంలో ఉన్నాం అని చెప్పి. ఇటువంటి ఇన్సిడెంట్లు విన్నప్పుడల్లా నిజంగా అదే అనిపిస్తుంది. అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. అసలు బంధాలకు వాల్యూవే లేదు ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో. పెళ్ళి అయిపోయింది, పిల్లలు ఉన్నారో వాళ్ళతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయకోకుండా ఎవడి కోసమో వీళ్ళందరినీ లేపేద్దాం అని చెప్పి ఆ విధంగా పనిచేసింది. నిజంగా తల్లి అంటారా? తల్లి చేసే పనులేనా ఇవి? ఇటువంటి వాటి గురించి ఏం చెప్పాలి? ఇట్లాంటి పర్సన్ల గురించి ఏం మాట్లాడాలి అసలు? ఏం చెప్పడానికి ఏం మాట్లాడడానికి లేదు. ఒక అమ్మాయి ఈ విధంగా చేసింది తన పిల్లల్ని అంటే కనుక అసలు ఏం మాట్లాడతాం అసలు? అలాంటి వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం అసలు, ఏం చెప్తాం? అందుకని ఇటువంటి వీడియోలు చేసినప్పుడు చాలా ఇబ్బందికరంగా చాలా బాధగా ఉంటుంది. అదే చిన్న చిన్న పిల్లలు, మనం బయట వాళ్ళ పిల్లల్ని చూసినప్పుడే ఏదన్నా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళని చూసి జాలిగా చూస్తాం, వాళ్ళకి ఏదో ఒక చిన్న హెల్ప్ చేస్తాం. అటువంటిది తల్లి పొజిషన్లో ఉండి ఆ విధంగా చేసింది. ఎంత ఘోరమైన సమాజంలో ఉన్నామో ఒకసారి చూడండి మనం.